ఏంటన్నా?
ఇప్పుడు మీ బంధువుల రిలేషన్స్ ఫోన్ నెంబర్ ఇస్తావా?
అలాగే మా చెల్లెదే ఉంటుంది నెంబరు, మా అమ్మ దగ్గర ఉంటుంది, నా దగ్గర లేదు, డిలీట్ చేసి పడేసి.
కాదన్నా, ఎందుకు అంత కర్కశంగా మాట్లాడుతున్నావు? ఎందుకు అంత కష్టం ఏమొచ్చింది మీ మదర్తో?
ఇక చెప్పాలంటే చాలా టైం పట్టిద్ది అన్న.
కరెక్టే కానీ
నన్ను ఆడికాడికి ఇగో నీకు తెలుసా, నన్ను ఎక్కడికి వెళ్ళేసారు వాళ్ళు, ఎవడు రాకుండా ఎవడు చేయకుండా తీసేసారు నన్ను.
ఉమ్, ఆ, ఆ, ఆ.
అంత నేను అంత గట్టిగా మాట్లాడిందంటే ఏంది
కరెక్టే అన్నా, కరెక్టే. సరే, నీకేదో కారణాలు ఉంటాయి కానీ ఇక చివరి సమయంలో
నేను అన్నా తొంట్లో ఇరిగితే గవర్నమెంట్ హాస్పిటల్ వీరభద్ర డాక్టర్తో మాట్లాడి మోహన్ హాస్పిటల్ ఆపరేషన్ చేయించి బాగైంది నాకు ఉంది అమ్మ, ఏం ఒక్కటే చూడదు, ఇంకా ముగ్గురు ఉన్నారు, ఇంకిద్దరు ఉన్నారు కదా, బిడ్డ అంటే బిడ్డ చూడదు, ఇంకిద్దరు ఉన్నారు, వాళ్ళు ఎవరు నాతో మాట్లాడరు, వాళ్ళని పిలిపించి మాట్లాడుకొని రా అన్న.
ఉమ్, ఉమ్,
నేను
ఉమ్,
మాట్లాడుకొని వచ్చి ఉండు, మేము చూడని అంటలేదు అని చెప్పేసి అన్న.
ఉమ్.
మాట్లాడజేయకుండా నాకు ఎవడు లేడు, ఎవడు చూడట్లేదంటే ఎవడెందుకు చూడరు? ఆ మెట్టు తినే భూమి మెట్టలేకనా? 20 రోజులు మా ఆవిడ పిల్లని వదిలిపెట్టి అక్కడ భద్రాచలంలో ఉంటే వచ్చి మా అమ్మాయికి నేను అన్నం కూర వండి పెట్టుకుంటే నేను స్కూల్కి పంపించుకుంటున్నా ఇంట్లో.
మరి ఉమ్,
కనీసం ఒక్కళ్ళు వచ్చి కూడా ఇట్లా చూడలే హాస్పిటల్లో. మరి పిల్ల కూడా ఎట్టుంది ఏందని కూడా, పిల్ల కూడా ఎట్టుంది ఏందని మాట్లాడలే ఎవరు.
కరెక్టే అన్నా, కరెక్టే కానీ అదే అన్న, ఇప్పుడు వాళ్ళకి బుద్ధి లేదు, వాళ్ళకు తల్లి అనే లేదు. కానీ మరి మీకైనా ఉండాలి కదా, మీరైనా చూడాలి కదా. మరి ఎవరు చూడకపోతే ఎట్లన్నా? నువ్వు వాళ్ళు చూడట్లేదని నువ్వు చూడవు.
నేను ఫస్ట్ రోజు వచ్చినప్పుడే మీకు ఫోన్ చేసిన, అన్న ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మీరు అంతా చూడాల్సిన అవసరం లేదన్న, లేని వాళ్ళు చూడండి.
ఉమ్. వాళ్ళు ఎవరు రావట్లేదన్నా, వాళ్ళకు కూడా ఫోన్లు చేశారట మా నాన్నగారు. వాళ్ళు కూడా ఫోన్ చేయలే, మాకు సంబంధం లేదని అంటారట. మాకు వాళ్ళ ఆమె వచ్చి ఆమె
ఇంత చేస్తే కూడా నాకు ఎవరు లేడని చెప్పేసి మీ కాడ చెప్పింది.
ఏ లేదు, ఎవరు లేరని ఎందుకు చెప్పింది?
ఇక నాకు చెప్పింది చెప్పింది చెప్పింది
నువ్వు లక్ష్మణం లారీ ఉంది, నా కొడుక్కి లారీ ఉంది, ఇంకొక కొడుకున్నాడు.
అన్నా, మీ కాడ చెప్పిందన్న, చెప్తేనే నేను అన్న మీ కాడ చెప్పిందన్న, మీరు రికార్డింగ్ కూడా చేశారు, ఆ మాట్లాడింది అందులో పెట్టారు, ఏది స్టేటస్లో పెట్టారు,
ఆ? ఆ, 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 ఏమని?
అదే ఆమెతో మాట్లాడింది.
అదే ఏమని చెప్పింది ఆమె? నాకు తెలియనప్పుడు చెప్పినట్టుంది, ఎవరు లేరని, ఎవరైనా ఉన్నారనంటే జాయిన్ చేసుకోరేమోనని చెప్పినట్టుంది.
చెప్పారు నీకు అన్నీ చెప్పారు, అన్నీ చెప్పింది నీకు. అది ఉంటే ఉండొచ్చు కూడా, నీ దగ్గర రికార్డింగ్ ఉన్నదో లేదో తెలియదు.
అంటే అంటే ఏమని చెప్పిందన్నా?
నాకు కొడుకులు ఉన్నారు, వాళ్ళు ఎవరు లేరా, వాళ్ళు ఎవరు పెట్టట్లేదు, చూడట్లేదు అని చెప్పింది.
సరే
మీరు కూడా అడగలే, ఫలా లక్ష్మణ్ తెలుసు కదా అని కూడా మీరు కూడా అడగలే నన్ను. నేను ఫోన్ చేశాను మీకు.
ఎందుకు అడగలే? నేను కలిసినా కదా నేను నీకు.
లేదు లేదు నేనే అడిగినా.
మీ అమ్మ నా దగ్గర ఉందన్నా నేను అడగలేదా?
లేదు లేదు అడగలే, నేను ఫోన్ చేస్తేనే మీరు చెప్పారు సేటు గారు.
అవునన్నా. నాకు ఇప్పుడు నాకు ఆమె ఏదో వచ్చింది, ఇబ్బంది ఉంది, కష్టం ఉందని వచ్చింది. ఆమెకు మనం
కష్టం ఎందుకుందన్నా, ఇవాళంతా ఇదైనాక అదే నా ఇంట్లో ఉంటే నీకు ఆ స్థితి వచ్చేది కాదు కదా. మాట్లాడుకొని ఉంటే నీకు ఇవాళ అది వచ్చేది కాదు, ఆమె వచ్చేది కాదు కదా.
ఎవరికి సరే
నేను ఆ చెల్లె కూడా ఫోన్ చేసింది,
అన్న ఇప్పుడు కాదే, ఇప్పుడు మీ అమ్మ ఏదో కోపంతోనో, ఏదో సమస్యతోనో ఏదో బయటికెళ్ళిందనుకో.
కోపంతో రాలేదన్న, నీకు తెలియదు, కోపంతో రాలే వాళ్ళు. మొన్న మా చెల్లె కూడా ఫోన్ చేస్తే నేను అదే చెప్పిన, వాళ్ళతో మాట్లాడు బుజ్జి, మాట్లాడి అందరూ ఓకే అంటే నువ్వు మాట్లాడు, వాళ్ళు నాతో మాట్లాడరు, మాట్లాడి అందరు చూసుకునే లెక్క మాట్లాడు అని చెప్పేసి ఫోన్ పెట్టి ఖమ్మం వెళ్తాను ఇప్పుడు.
హ్మ్. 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 ఇప్పుడు ఏం చేద్దామన్నా?
అదేనా
ఏంటి పరిస్థితి చెప్పు?
ఏం చేద్దామంటే వాళ్ళే మా బావను వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి మంది ఏం లేదు.
హ్మ్. కాదన్నా,
మా చెల్లెలు మా బావ మాట్లాడతారు.
ఆమెకు ఆరోగ్యం కూడా బాగలేదు. ఆమె చాలా ఇబ్బందిగా ఉందన్న. మీరు దగ్గరున్న వాళ్ళు వచ్చి చూసుకో.
అదే అదే నేను బాగాలేనప్పుడే నేను అందరికి గుర్తొస్తాను, నా మూలం పడ్డప్పుడే నేను గుర్తుకొస్తా అందరికి. మీరని కాదు అనేది, మిమ్మల్ని కాదు అనేది.
హ్మ్.
మా దాంట్లో కూడా ఇప్పుడు 100 సార్లు జరిగింది ఎన్నో.
సరే ఎవరు జరిగిందన్నా? ఆమె మన తల్లన్నా. ఇయన్నీ నేను మీ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, బావలు నాకు తెలియదులే గాని మన అమ్మ కదా!
సరే
మనల్ని కన్నది కదన్నా.
అదన్నా నాకు ఒక్కడికైతే అంత అవసరం లేదన్న, నేను చేసే కాడికి చేసిన, నేను ఒక్కరిని చూడాలంటే నా వల్ల కాదు
అరే! నిన్ను చూడమని కాదన్నా.
అది.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో చివరి రోజుల్లో కూడా మనం అమ్మ గురించి అట్లా మాట్లాడితే ఎట్లా?
లేదంటే చెప్పండి, ఏదైనా ఇక ఏదైనా ఇది ఉంటే చెప్పండి, మీరే పరిష్కారం, దానికి ఏదంటే అది చేస్తాను నేను, అంతేలే.
అంటే ఏం చెప్పాలి నేను?
ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసి నా గురించి నువ్వు చేయకూడదు, నాకు ఫోన్ అసలు
ఎందుకు?
కంప్లైంట్ కూడా చేయకూడదు. సిఐ గారికి ఫోన్ చేసి సిఐ గారు వస్తే సిఐ గారికి కూడా నా నెంబర్ ఇవ్వకూడదు.
ఎందుకని?
నేను ఎందుకు ఇస్తారు? నేను అయ్యానే చెప్పాను, చూడొద్దన్నా మీరు ముగ్గురున్నారు వెళ్ళిపోమని పంపించాలని చెప్పాను నేను.
అవునన్నా. ఎవరు మీరు చూడరు, మీ కొడుకులు చూడరు, మీ కూతుర్లు చూడరు, ఎవడు చూడడు. రోడ్డు మీద అట్లా వదిలేస్తే నేను చూడడం కూడా తప్పయిందా నీకు?
మేము మిమ్మల్ని చూడటం తప్పని నేను అనలే, నేను ఉన్నామన్నా అంటాను నేను.
ఆ! మరి సీఐ గారికి చెప్పాలనంటే మరి ఎవరో ఇప్పుడు నేను నీకు ఫోన్ చేసిండన్నా.
సిఐ గారికి ఎందుకు ఇవ్వాలి నువ్వు నా నెంబరు?
నేను నీకు ఫోన్ చేస్తే నువ్వు ఎత్తలేదు. మీ అమ్మ బతికుందో నా దగ్గర ఉందని తెలుసు కదా నీకు? నా దగ్గర ఉందని తెలుసు కదా?
అక్కడికి వచ్చిన వాళ్ళకి అక్కడికి డైలీ వస్తారు కదా, నెలకి 2 సార్లు, వాళ్ళ నెంబర్ ఇవ్వచ్చు కదా.
అన్నా ఇప్పుడు నేను నాకు పరిచయం ఉన్న వ్యక్తితో మాట్లాడుతున్నా, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా?
సరే అన్నా, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఏదైనా ఇది కరెక్ట్ కాదన్నా. మీరు సీఐ గారితో అనంటే సీఐ గారికి మరి విషయం చెప్పాలి కదా! సార్ ఇగో ఇట్లా ఫలానా లక్ష్మణ్ అనే అతను నాకు మిత్రుడే, ఇగో ఫలానా ఫోన్ నెంబర్ ఉంది అని అంటే సరే అని నేను మాట్లాడుతున్నానని మాట్లాడినట్టున్నాడు. మాట్లాడిన సంగతి కూడా నాకు తెలియదు.
వాళ్ళు బెదిరించి నన్ను బెదిరించట, నేను ఆడో డ్యూటీలో ఉన్నా, నన్ను బెదిరిస్తే నువ్వు అర్జెంటు రా సిఐ గారు పిలిచారా అంటే నేను ఎవరిని చేసినా ఎవరిని కొట్టినా ఏందని నేను ఎంక్వైరీ చేస్తే ఏదో ఫ్యామిలీ కేసు అని తెలిసింది.
వాళ్ళు ఎందుకు బెదిరిస్తారన్నా? ఆ!
నేను గబుక్కునే ఏదన్నా అయింది నాకేంది పరిస్థితి, లారీ తోలుకుంటున్నా. పోలీసు వాళ్ళు ఫోన్ చేసి సిఐ గారు ఫోన్ చేసి రమ్మన్నాడు అంటే ఏంది నాకు?
మరి ఫోన్ చేసి రమ్మని చెప్పడానికి తప్పేముంది
నువ్వు నేను ఏదన్నా నన్ను కొట్టి గొడవలు ఉంటే దాన్ని చేశారు అనుకుంటా నేను.
అన్నా? ఇగో ఒక విషయం చెప్పనా?
నేను ఏమీ చేయలేదు.
నేను ఒక విషయం చెప్తాను నేనన్నా, తల్లిదండ్రులను చూడకపోవడం కూడా పెద్ద పాపము, పెద్ద కేసు, పెద్ద క్రైము, గుర్తుపెట్టుకో.
చెప్పండి సరే అన్న. నేనా సరే పాపం తగిలితే నాకే తగిలిద్దిలే కానీ
తగిలిద్ది కానీ ఆహా క్రైమ్ కూడా, చట్ట ప్రకారం క్రైమ్ కూడా.
సరే
ముసలోళ్ళని
సరే రా నాకు కేసు పెట్టి అన్న. ఇప్పుడు నువ్వు కేసు పెట్టి
సరే సరే నేనే పెడతలే అన్న కేసు. మీ అమ్మ పెడుతుందో పెట్టదో కానీ నేనే పెడతలే.
పెట్టి ఎంతమంది మీద పెడతావు వాళ్ళ మీద పెట్టి పాపం పుణ్యం అని చెప్పేసి పెట్టాను.
సరే సరే సరే
ఎట్టా చూడలేదు, ఎవరు చూడలేదో. నువ్వు వచ్చి రేపు పొద్దున మా బజార్, ఇప్పుడు నేను ఇంటికాడ లేను కదా.
అన్న. చూసారన్నా మీ కాదే, మీరు మీ అమ్మ గురించి మాట్లాడుతుండ్రా బయట మనుషుల గురించి మాట్లాడుతుండ్రా అన్న?
అయ్యో అన్న ప్రసాద్ అన్న, నేను ఇంటికాడ లేను కదా, మా బజారికి పోయి మా బజార్ తెలుసుగా మా ఇల్లు, అది పోయి లక్ష్మణ్ అమ్మ ఏంటి వాళ్ళ అమ్మని చూడట్లేని అడుగు.
అన్నా అరే కాదన్నా, అన్నా ఇప్పుడు కన్నది కదన్నా మిమ్మల్ని
అది నాకు ఆమె వల్ల ఆమె చేసిన పని, ఇళ్ళ స్థలం కూడా అమ్ముకున్నా నేను ఆమె గురించి, తెలుసా నీకు? మొత్తం అమ్మి పెట్టిన.
సరే అన్నా సరే కరెక్టే కానీ ఇప్పుడు ఏం లేదు.
ఏం తెలుసా అన్న మాట్లాడతారు. ఆ పెట్టింది మాకేం లేదు అన్నా, ఆమె మాకు తెచ్చి పెట్టింది ఏం లేదు. మేమే ఆమె చూస్తా అంటే ఉండకుండా పోయి ఆడికోపోయి నాకు ఇవాళ రోజున నువ్వు ఫోన్ చేసి తల్లిదండ్రులు చూస్తాం పాపం నేరం ఇవన్నీ వద్దు. నీ చూడనోడైతే నాకు పాపం కలిగింది పుణ్యం కలిగింది. అది సరే అన్నా, నేను మళ్ళీ చేస్తా.